ఇది ఏం కూరనే, ఎండ్రికాయల కూర లెక్కున్నది, కోడి కూర అని చెప్పుదురు కానీ ఏం మనుషులు ఉన్నారు. నేను తినా, నాకు తినని దానికి ఎండ్రికాయల కూర ఎత్తారా కోడి కూర అని చెప్పి? ఏంది అక్క ఏం మాట్లాడుతున్నావే, నీకు కోడి కూర ఎరకైతలేదు, ఎండ్రికాయ కూర ఎరకైతలేదా అని? నీకు కాకరకాయ ఎరకైతలేదు, బెండకాయ ఎరకైతలేదు, ఎందుకే అక్క? మమ్మీ నేను కలిసి కోడి కూర తెచ్చి వండినాము. ఇప్పుడు వేసేటప్పుడు కూడా నేను పళ్ళెం పట్టుకుంటే మమ్మీ వేసింది. ఎండ్రికాయ కూర నువ్వు తినవు, నీకెందుకు ఎత్తది అది? ఎట్లా మాట్లాడుతున్నావే అక్క? తీర తిన్నాక తిరుపతి పోతున్నావు, ఉన్నదంతా తిన్నాక బొక్కలు పక్కకు పెట్టుకొని నవ్వులుకుంటా ఇవి కోడి బొక్కలా ఎండ్రికాయ కొండా అని అడుక్కుంటా తింటానే. సప్పుడు చేస్తలేవు ఎందుకే మమ్మీ నువ్వు? ఏం సప్పుడు చేయన్నే? పిల్ల మంచిగా లేకున్నా పిలుపన్న మంచిగా ఉండాలని అంటారు చూడు, అది మమ్మీ అంటలేకపాయే, ఇటు చెల్లె అంటలేకపాయే, గాలికే మాట్లాడబట్టే నేనేమని పిలువనే దాన్ని పిలిచి మందలిచ్చి గిచ్చికాయం పెట్టుకున్నట్టు అవుతుంది. అదే గిచ్చికాయం పెట్టుకోబట్టే మనమేం పెట్టుకుందామే ఇంకా. అయినా కానీ ఇట్లా మాట్లాడద్దు అక్క నువ్వు, నాకు నచ్చది. ముందటికి వచ్చింది అది అమృతం అని కళ్ళకు అద్దుకొని తినాలి కానీ ఇది ఎండ్రికాయ కూరనా, ఇది ఎండ్రికాయ కొండా, ఇది కోడి బొక్క లెక్క లేదు, ఏం మాట్లాడుతున్నావే అక్క నువ్వు? నువ్వు పొద్దుగాల 2 ఆలుగడ్డలు ఉండంగా వండుకున్నావు, అది పక్కకు పెట్టుకుని పోయినావు. ఇది పొద్దుగడికి నాకు ఉండని నేను పనికి వచ్చినాక తింటాను. అయినా కానీ మేము వేసుకొచ్చినాం, నువ్వు చూసినావా అని మేము వండింది కోడి కూరనా ఏం కూర ఇంట్లో వండిర్రని ఎందుకు వేసుకొచ్చినామే? మమ్మీకి నీవు నా పానం కొట్టుకొని మనము చెప్పకుండానే దానికి వేసుకొచ్చి ఇవ్వాలనే శంభు అని అన్నది. సరే మమ్మీ అని నేను అన్నా, అక్కకు వేసుకొచ్చి ఇవ్వాలి అది పనికోతుంది కదా అని అన్నది. అక్క పనికోతుంది, దానికి చెప్పకుండానే మంచిగా కోడి కూర వేసుకొచ్చి ఇవ్వాలి మమ్మీ, ఇలా బాగా మంచిగా అయింది మమ్మీ, చూస్తేనే తినాలనిపిస్తుంది. అయితే వా బిడ్డ, మనకు ఆకలి అయితే మనం తిందాం, మనకు ఇప్పుడు ఉన్న దోశలన్నీ తింటిమి, చెరో 5-6 పెట్టుకొని చట్నీ మిగిలిందని ఇప్పుడు మరి పట్టదు కదా బిడ్డ మనకు, ఎట్లా తిందాం, మిగిలితే రేపు తిందాం మనం. సరే మమ్మీ. ఇదేందే మరి తీర తిన్నాక తిరుపతి పోతుందే మమ్మీ, పిలుస్తలేదు ఏం లేదు, కోడి కూరనా ఇది, ఎండ్రికాయల కూరనా, ఎండ్రికాయ కొండి లెక్కున్నది అంటే కోడి బొక్క ఎరక కాదు దానికి, ఎండ్రికాయ కొండెరక కదా అని పోని తీయరాదే, ఏం చేద్దాం. పిల్ల మంచిగా లేకున్నా పిలుపన్న మంచిగా ఉండాలని అంటారు. అది నన్ను పిలుస్తాను లేకపోయే దాన్ని నోటికి అత్తలేకపోయే ఏం చేయాలి? కాదే మమ్మీ వేసుకొచ్చి ఇచ్చినాము, నువ్వే పళ్ళెం పట్టుకుంది రాయ శంభు అంటే నేను వచ్చిన కదా, పళ్ళెం నేను పట్టుకుంటే నువ్వు ఇంత బువ్వేసి మంచిగా కంకడంతా కూరేసినావు, వేస్తే అది గిట్ల మాట్లాడుతుందా అని. దానికి కోడి కూర ఎరకైతే లేదు, ఎండ్రికాయల కూర ఎరకైతే లేదు. మరి ఏమన్నా అనేవరకల్లా మీదికి లేవబట్టే కదనే శంభు, ఏం చేయాలి?
ఏమన్నా అనే వరకు మీదికి లేచి ఎగబడి ఉరకబట్టే ఓ అర్ధగంట సేపు గంట సేపు బయట తిరిగి మళ్ళీ వచ్చి మలుచుకొని పండబట్టే. నేనేమననే దాన్ని? ఏమనేటట్టున్నదా? నేను నోరు తెరిచేటట్టుందా నేను? కాదే మమ్మీ, రాగానే మంచిగా దగ్గరికి అత్తంది తిండి తిని ఊకుండాలే కదనే. పోయి పోయి వచ్చిన గాడిది ఇంటికాడున్న గాడిదలను ఇడిచి ఇడిచి తన్నట్టు మాట్లాడుతుందేమే ఇది. అయితే అయితే ఈ బిడ్డ దాని కాలం ఉన్నది, ఏం చేద్దాం అనని ఇంకేమంటదో. కాదు నువ్వు అనవా మమ్మీ? ఏమనాలి బిడ్డ, ఏమనాలి నేను? కాదే మమ్మీ, నేను ఎండ్రికాయ కూర అనుకున్నానే మమ్మీ, నువ్వేం అనుకోకే ఇక. ఎండ్రికాయ కూర అనుకొని అడిగిన, ఇది కోడి కూర లెక్క లేదు ఎండ్రికాయ కొండి లెక్క ఉన్నది అని అడిగిన. అంటే బగ్గ తిన్నావు కదనే, ఇక అడుగుతావుగా, ఏం చేయాలని. అయినా కానీ సారా ఇట్లా మాట్లాడేది మంచిది కాదు చెప్తున్నా, ఈ అలవాట్లు మార్చుకోను. నచ్చిందా? నువ్వు ఎప్పుడు తిన్నా కానీ ఏదో ఒకటన్నా అంటున్నావు, ఆనంది నువ్వు తింటలేవు, తిన్నాకనన్నా ఏదో ఒకటి అంటున్నావు, మనసులు బాధపడతాయి బిడ్డ, అనకే సారా ఎప్పుడు మళ్ళొక్కసారి. కానీ నీకు ఎంత చెప్పినా గంతే, కుక్కతోక గుండు కట్టినట్టేనే. మళ్ళీ అంటావే సారా, నువ్వు ఊరుకుంటావా నీగా? ఏమన్ననే మమ్మీ, ఏమన్ననే అని చూడు నోరు ఎట్లా తెరుతుంది. తినదాకా తిండాపతి, తిన్నాక దండాపతి అన్నట్టు తిన్నదాకా సప్పుడు చేత్తలేవు, కొద్దిగా అంత ఉండంగా మొదలు పెడతాను అక్క నువ్వు. ఏంటిది ఇది, ఏం కథ, ఎట్లా వండిర్రు అనుకుంటా. అయినా కానీ పొద్దుగాలడిది ఆలుగడ్డ కూరనే నీకు పెట్టేది ఉండే సప్పుడే కసారా, దాచుకునేది ఉండే మేము. ఇది మాకు అలవాట్లు లేవు కదా దాచుకొని తినేటి, ఏం చేయమంటావు? పోంతి ఏ మమ్మీ, ఇక అన్నది అయిపోయింది కదా, అన్నది అయిపోయింది, ఇంకేం శంభు, మనం పడ్డాము అయిపోయింది, ఇంకేం మనకు అలవాటే కదా పడు. అండాలి పొద్దున్ననక పొయ్యి కాడ కూర్చుండి మాటలు పడాలి, సంబరపడతారేమో అని మనం అనుకుంటాం, వాళ్ళు సంబరపడరు, రెండు మాటలు అంటారు, మనం పడతాం అంతే.